నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటిలో తులసి మొక్కను ఏ ప్రాంతంలో పెట్టడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. తులసి అనగానే మీ అందరికి తెలుసు, ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. అంటే మన ఆరోగ్యాన్ని బాగుపరిచేది కూడా తులసే. తులసి దళంతో, తులసి ఆకులతో మనం పూజ చేస్తూ ఉంటాం. మన ఒంటికి ఉపయోగపడుతుంది, అదే సమయంలో మన ఇంటికి కూడా ఉపయోగపడుతుంది. తులసి చెట్టును పూజించడం వలన ఒక వ్యక్తి ఆరా పవర్ పెరుగుతుంది. తులసి చెట్టు దగ్గర ఉండి ఎవరైతే పూజ చేస్తూ ఉంటారో వారి చక్ర సెవెన్ చక్రాస్ హీలింగ్ అయిపోయి ఆరా పవర్ పెరుగుతుంది. తులసి యొక్క గొప్పదనం చెప్తూ ఉంటే మీరే ఆశ్చర్యపోతూ ఉంటారు. తులసి వేర్ల నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. తులసి చెట్టు నుంచి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. తులసి ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. తులసి ఉన్న కాడ పాములు కూడా రావండి. సో రిలయన్స్ వాళ్ళు గ్యాస్ సంబంధించిన పైప్ లైన్లు వేస్తున్నప్పుడు దాని పక్కన తులసి చెట్లు పెడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఎప్పుడన్నా రిపేర్ చేయడానికి ఎవరైనా వెళ్ళినప్పుడు ప్రమాదము జరగకుండా ఉండాలి అంటే పైప్ లైన్ గ్యా గ్యాస్ పైప్ లైన్లు వెంబడి తులసి మొక్కలను నాటుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడికి పాములు రావు. తులసి ఉన్న కాడ జియోపతిక్ స్ట్రెస్ కూడా ఉండదండి, భూగర్భ ఒత్తిడి కూడా ఉండదు. మీరు చూడండి, ఏడుకొండల స్వామికి మనం తులసి మాల వేస్తూ ఉంటాం. దీనికి కారణం ఏంది అంటే ఇదంతా ఆరా పవర్, ఫుల్ పాజిటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. అటు ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది, ఇటు ఇంటిలో ఉన్న వాస్తు దోషాలను తొలగించడానికి కూడా తులసి మొక్క ఉపయోగపడుతుంది. తులసిలో పలు రకాలు ఉన్నాయండి. అడవి తులసి, కృష్ణ తులసి, రామ తులసి, పలు రకాలు ఉన్న అన్ని తులసిలకు ఉన్న ప్రాముఖ్యత ఒక్కటే. ఆ తులసి చెట్టును ఇంటిలో ఎటువైపు పెడితే ఉన్నతమైన ఫలితాలు వస్తాయి. ఉదయం లేవగానే సో ఆడ గృహిణులు తులసి చెట్టుకు పూజ చేయడం అన్న సాంప్రదాయం అండి. సో అలాంటి సాంప్రదాయంలో పూజ చేయడంలో ముఖ్యమైన పాత్ర ఎటువైపు ఉంటే పూజ చేయడం వల్ల ఫలితాలు వస్తాయి, చెట్టు యొక్క స్థానం ఎటు ఉంటే ఉన్నతమైన లక్షణాలు మనం పొందే అవకాశం ఉంటుంది అనేది ఈ వీడియోలో చూస్తాం. నా ప్రయోగంలో, నా పరిశోధనలో, నా అనుభవంలో తులసి యొక్క చెట్టు పెట్టే మొదటి స్థానము, ఫస్ట్ స్థానం, మొదటి స్థానం అండి. ఇది ఫస్ట్ ఇక్కడ పెట్టాలండి, తులసిని ఇక్కడ పెట్టండి. ఇది ఏంటి, దీన్ని తూర్పు ఆగ్నేయం అంటారు. తూర్పుకు ఆగ్నేయానికి మధ్య ఉండే ఈ ప్లేసును తూర్పు ఆగ్నేయము అంటారు. మరి ఇక్కడే తులసిని ఎందుకు పెట్టాలి సార్ అంటే చూడండి, ఇక్కడ వెయిట్ బరువు కూడా తీసుకుంటూ ఉంటుందండి. ఇక్కడ బరువు ఒక దిమ్మలో పెట్టి పెడుతూ ఉంటాం కదా, ఆ మార్బులే కావచ్చు, కాంక్రీటే కావచ్చు, ఏదైనా ఒక దిమ్మలో పెట్టి హైట్గా పెడుతూ ఉంటాం కాబట్టి ఇది హైట్ని తీసుకుంటుంది ఫస్ట్ అండి. సెకండ్ వచ్చేసి ఇక్కడ దీని నుంచి వచ్చే చెట్లు ఆకులను ఈ కాంపౌండ్ వాల్కు టచ్ చేశారనుకోండి, తూర్పాగ్నేయ దోషాన్ని కూడా తీసివేస్తుంది. మీకు తెలియకుండానే వంశపారంపర్యము తూర్పాగ్నేయ దోషము వెంటాడుతూ ఉంటుంది కొందరి ఇళ్లల్లో. అది చూస్తే బాగానే ఉంటుంది, కానీ వంశపారంపర్యం వస్తూ ఉంటుంది, జెనెటిక్గా వస్తూ ఉంటుందండి. మనిషి చూస్తే బయటికి బాగానే ఉన్నాడండి, కానీ షుగర్ పేషెంట్ టెస్ట్ చేస్తే బయటికి వస్తుంది షుగర్ పేషెంట్ అని. ఇది కూడా చూస్తే ఆకారం బాగానే ఉంటుంది, ఎక్కడ లోపం ఉండదు, కానీ వంశపారంపర్యం వస్తూ ఉంటుంది. వీటిని మూలాలు అంటూ ఉంటారండి. నా పరిశోధనలో బయటికి వచ్చిన సబ్జెక్ట్ అది మూలాలు. సో తూర్పాగ్నేయ దోషం ఉందనుకోండి, వంశపారంపర్యం. అవును సార్, తూర్పాగ్నేయ దోషం ఉంటే ఏమవుతుంది? ఇంట్లో పెళ్ళిళ్ళు కావండి. ఒకవేళ పెళ్ళిళ్ళు అయితే అమ్మాయి మళ్ళీ తిరిగి పుట్టింటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక ఇంట్లో ఉన్న స్త్రీ హ్యాపీగా ఉండదు, ఆనందంగా ఉండదు, తన ఫేస్లో గ్లో కూడా ఉండదు. కారణం ఏంటి అంటే తూర్పాగ్నేయ దోషం. తూర్పాగ్నేయ దోషం, ఆగ్నేయ దోషం ఉంటే డబ్బు కూడా పుట్టదండి, అనారోగ్య సమస్యలు కూడా వస్తుంటాయి. సో ఇక్కడ కనుక మీరు తులి చెట్టు పెట్టారండి, డబ్బు పుడుతుంది. ఇంట్లో స్త్రీ స్థానం అండి, స్త్రీలు కూడా ఆనందంగా హ్యాపీగా ఉంటారు. ఇంటికి సంబంధించిన కూతుర్లు కూడా చాలా ఆనందంగా బయట పెళ్లి చేసి బయటికి వెళ్ళినా కూడా అక్కడ కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే దీని పాత్ర ఉంటుందన్నమాట. ఇది నేను నా అనుభవంతో చెప్తున్న మాటలండి. మీరు చూడండి, ఇంకొకటి ఇక్కడ దీపం పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. దీపము కూడా పెట్టవచ్చు. ఇక్కడ దీపం పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఆగ్నేయంలో ఫైర్ జనరేట్ అవుతుందండి. నిప్పు పుట్టించే స్థానము ఆగ్నేయమే. నిప్పు పుట్టించాలి అంటే దీపం నిరంతరంగా వెలుగుతూ ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే ఇంటికి సంబంధించినటువంటి నెగిటివ్ దోషాలను తీసేసే శక్తి ఈ ఆగ్నేయానికి ఉంటుంది. మీరు సాయిబాబా గుళ్ళో చూడండి, ఆగ్నేయం దిక్కు దుని ఉంటుందండి, ఒక మంట మండుతూ ఉంటుంది. అందుకే తక్కువ కాలంలో ఎక్కువ ఫేమస్ కావడానికి కారణం ఆ దునే. అంటే టెంపుల్లో ఆగ్నేయ మూలకు ఉంటుంది. ఇది కూడా అంతే కదండి, ఇంటి మొత్తంలో ఆగ్నేయం పెట్టించాను కదా, ఆగ్నేయం అని చెప్తున్నాను కదా, మళ్ళీ ఇక్కడ దీపం పెట్టారనుకోండి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే బరువుకు ఓకే, దీపానికి ఓకే, ఆగ్నేయ దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఇక్కడి నుంచి తూర్పాగ్నేయము వీధి పోటు వస్తూ ఉంటుందండి. తూర్పాగ్నేయం వీధి పోటు నేను నా వీడియోలలో చెప్తూ ఉంటాను, వీధి పోటు ఉన్న చోట తులసి చెట్లు పెట్టండి అని చెప్తున్నాను. దానికంత నెగిటివ్ను కట్ చేసే శక్తి తులసి చెట్టుకు ఉందండి, అందుకే చెప్పాను నేను. సో ఇక్కడ వీధి పోటు ఉన్న కాడ తులసి చెట్లు పెట్టండి అంటే ఇక్కడ పెట్టడం వల్ల తులసి చెట్టు ఇక్కడ పెట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ అనమాట. ఇంకోటి బెనిఫిట్ ఏమైపోయింది మనకు, వీధి పోటును కూడా కట్ చేస్తూ ఉంది. వీధి పోటును కట్ చేస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంటి కాంపౌండ్ కనుక టచ్ చేసి ఈ ఆకులు ఉన్నాయనుకోండి, కాంపౌండ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కట్ చేస్తుందండి. సో కాంపౌండ్ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే స్టోర్ అయిందో దాన్ని కట్ చేసే శక్తి ఈ తులసి ఆకులకు ఉంటుంది. అందుకనే కాంపౌండ్ టచ్ చేస్తూ పెట్టండి, అది కూడా ఒక మెయిన్ పాయింట్ అనమాట. ఈ విధంగా ఇక్కడ పెట్టడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మీరే ఆలోచించుకోండి. సార్ ఇంకో ప్లేస్ చెప్పండి సార్, మాకు ఇక్కడ పెట్టడం కాస్త ఇబ్బందికరమే. ఇంకో ప్లేస్ అంటే ఇంకో ప్లేస్ చెప్తున్నాను, ఇది సెకండ్ ప్లేస్ అండి. దీన్ని ఉత్తర వాయువ్యము అంటారు. ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ చెట్లు పెట్టుకోండి, ఇది చెట్లు పెట్టండి. దీన్ని ఉత్తర వాయువ్యం అంటారు. ఇది కూడా కాంపౌండ్ వాల్కు టచ్ అవుతూ పెట్టడం వల్ల లాభాలు ఎక్కువగా ఉంటాయండి. సో దీన్ని ఉత్తర వాయువ్యము అంటారు. ఈ ఉత్తర వాయువ్యము ఏంటి అంటే మనం ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా, మన జీవితంలో ఆనందం కనబడాలి అన్న ఉత్తర వాయువ్యమే. కొందరు చెప్తూ ఉంటారు, సార్ మా జీవితంలో ఎప్పుడు సమస్యలు వస్తూనే ఉంటాయి సార్, ఒకటి తర్వాత ఒకటి సమస్య వస్తూనే ఉంటుంది సార్. అయితే పిల్లలతో కావచ్చు, అయితే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అయితే అప్పులు కావచ్చు, బయట గొడవలు కావచ్చు, వీటి మూలంగా మా జీవితంలో ఆనందమే లేదు సార్. కారణం ఏంటో తెలుసా? ఉత్తర వాయువ్యము. ఇది చేసే మాయ అంతా ఇంత కాదు. నా వీడియోలో చూడండి, ఉత్తర వాయువ్యం వల్ల ఎలాంటి ఏ విధంగా డ్యామేజ్ అవుతే ఆనందాన్ని కోల్పోతాము, ఆనందంగా ఉండాలంటే ఏమి చేయాలి, ఉత్తర వాయువ్యంలో ఎలాంటి దోషాలు ఉంటాయో నా వీడియోలలో చెప్పాను. సెర్చ్ చేయండి, మీకు టాపిక్ తెలుస్తుంది. ఇక్కడ మనం చెప్పే టాపిక్ కేవలం తులసి చెట్టు గురించే అండి. తులసి మొక్కని ఇక్కడ నాటడం వల్ల ఉత్తర వాయు దోషాలు వంశపారంపర్యం వస్తూ ఉంటాయండి. ఇవి కూడా ఉత్తర మనకు తెలియకుండానే వంశపారంపర్యం ఆ దోషాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. సో ఇక్కడ తులసి చెట్టు పెట్టడం వల్ల ఆ దోషం అనేది కట్ అవుతుంది, ఉత్తరవాయు దోషం కట్ అవుతుంది, మనం మనలో ప్రశాంతత వస్తుందండి. పీస్ ఆఫ్ మైండ్ తీసుకొచ్చేది ఉత్తర వాయువ్యమే. పిల్లల్లో ఎదుగుదల కూడా చాలా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, దానికి కూడా కారణము ఉత్తర వాయువ్యమే. పైగా ఇక్కడ దీపం కూడా పెట్టచ్చండి, దీపం కూడా పెట్టచ్చు ఇక్కడ. ఎలా? ఇక్కడ వాయువ్యం కదా, వాయువ్యం అనేది మంటకు సపోర్ట్ చేయడానికి గాలి కావాలి కదా, నిప్పు పెరగాలి అంటే గాలి కావాలి కదా. సో ఇక్కడ వాయువ్యం పేరులోనే ఉంది కదండి. సో ఇక్కడ దీపం పెట్టడానికి కూడా ఎలిజిబుల్, దీపం పెట్టొచ్చు. కాస్తో కూస్తో బరువు కూడా వేయచ్చండి, మరి ఈ మూలకు బరువు వేయకూడదండి, కాస్త ముందుకు తీసుకెళ్తే బరువు కూడా వేయవచ్చు. అంటే ఉత్తర వాయువ్యంలో దీపం పెట్టొచ్చు, బరువు కూడా వేయవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ఉత్తర వాయు దోషం అనేది పరిపూర్ణంగా కట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ పెట్టడం వల్ల తూర్పు ఆగ్నేయ దోషం కట్ అయిపోయిందండి. ఇక్కడ పెట్టడం వల్ల ఉత్తర వాయు దోషము పరిపూర్ణంగా ఇంటికి కట్ అవుతుంది. అంటే వాయు దోషము ఉండదు, ఆగ్నేయ దోషం ఉండదు. అందుకనే నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది తూర్పు ఆగ్నేయంలో పెట్టండి, మరి లేదా ఉత్తర వాయువ్యంలో పెట్టండి. వెరీ సింపుల్ అండి. ప్రతి ఇంటికి కూడా ఉత్తరం దిక్కు కాస్తో కూస్తో ఖాళీ స్థలం ఖచ్చితంగా వదులుతాము, లేదా తూర్పు కన్నా వదులుతాం. ఉత్తరం ప్లేస్ ఎక్కువ లేదనుకోండి తూర్పుకు వదిలేస్తాం, తూర్పుకు ప్లేస్ ఎక్కువ లేదనుకోండి ఉత్తరం వదిలేస్తాం. నార్త్ ఫేసింగ్ అనుకోండి నార్త్కు వదిలేసే అవకాశం ఉంటుంది. ఈస్ట్ అనుకోండి ఈస్ట్కి ఎక్కువ ప్లేస్ వదిలిపెట్టే అవకాశం ఉంటుంది. ప్రతి ఇంట్లో ఇటువైపు ప్లేస్ తక్కువగా ఉంటుంది, కానీ ఇటువైపు ఇటువైపు ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. సార్ చాలామంది ఈశాన్యంలో పెట్టమంటారు కదా సార్, ఈశాన్యంలో పెడితే తప్ప? ఈశాన్యంలో పెడితే తప్పు లేదు, కానీ ఒక కండిషన్ ఏంటంటే బరువు ఉన్న దిమ్మలో పెట్టడానికి వీలు లేదు. పూర్వకాలంలో చూడండి, భూమిలో మాత్రమే తులసి చెట్టు ఇక్కడ పెట్టేవాళ్ళు, భూమిలో మాత్రమే. సో తులసి భూమిలో పెడితే తప్పేం లేదండి. భూమిలో పెట్టడం వల్లనే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వేర్ల నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటాయి. అంటే జియోపతిక్ స్ట్రెస్, భూగర్భ ఒత్తిడిని కట్ చేసే శక్తి తులసి చెట్టుకు ఉంది.
అందుకే ఇక్కడ ఈశాన్యంలో పెడితే పెట్టుకోండి, తప్పేం కాదండి. కానీ ఒక దిమ్మ లాంటి దాంట్లో, మార్బుల్లో, స్టోన్లో, కాంక్రీట్ దాంట్లో పెట్టి ఎత్తుగా పెట్టడం వల్ల ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. అది ఇచ్చే ఫలితాలు ఏంటో కానీ రివర్స్ ఫలితాలు వస్తూ ఉంటాయి. కొన్ని ఇళ్లలోకి వెళ్ళి నేను దీన్నే మార్పిస్తూ ఉంటాను. అయ్యో బాబాయ్ పోయి పోయి ఈశాన్యంలో పెట్టేశారంటే దానివల్ల మన తల పని చేయదు, తల మీద బరువు ఉంటుంది, యజమానికి తల మీద బరువు, లేదా ఇంట పెద్ద ఇంటికి పెద్ద కుమారుడికి అటాక్ చేస్తుంది, సక్సెస్ రేటు ఉండదు. కావున దయచేసి ఈశాన్య మూలకు పెట్టకండి. పెట్టితే కేవలం తులసి చెట్టును మాత్రమే భూమిలో పెట్టుకోండి. ఒక కండిషన్ అండి. రెండో కండిషన్, ఇక్కడ దీపం పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది నీటి స్థానం కదా, ఇదంతా వాటర్ జోన్, నీటి స్థానం. నీటి స్థానంలో దీపం పెట్టడానికి వీలు లేదు, రివర్స్ ఫలితాలు ఉంటాయి. సో దీపం పెట్టచ్చు ఇక్కడ, ఇక్కడ కూడా దీపం పెట్టచ్చు, ఎందుకంటే ఇది ఫ్రెండ్, అది దాని యొక్క సహజమైన స్థానం పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. మరొక స్థానం అండి, ఇక్కడ ఉత్తరంలో కూడా పెట్టుకోవచ్చండి, దాని డౌట్ ఏమాత్రం లేదు. తూర్పులో కూడా పెట్టుకోవచ్చండి, ఏమాత్రం లేదు. కానీ భూమిలో పెట్టాలి. సో అందరికీ ఒక ముఖ్యమైన సందేహం ఉంది, సార్ గుమ్మానికి ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టాలి అంటారు కదా సార్, పెట్టచ్చా? పెట్టకూడదు. ఎందుకో చూడండి, మీరు మీ ప్రధాన ద్వారం ఇక్కడ ఉంది లేదా ఇక్కడ ఉంది అనుకున్నాం. సో ఇక్కడ కనుక తులసి చెట్టును పెట్టారా అనుకోండి, ఏమవుతుంది? అది నిద్రపోతుంది లేదా వాడిపోతుంది. ఇదేంటి సార్ అసలు ఇంటికి ఎదురుగా ఎందుకు తులసి చెట్టు పెట్టాలి అంటే, మనం బయట తిరిగి తిరిగి వచ్చినప్పుడు మన బాడీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని కట్ చేసే శక్తి తులసి చెట్టుకు ఉంటుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ మన ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉందనుకోండి, అదేమవుతుంది, దాని మీద అటాక్ చేసి అది వాడిపోతుంది లేదా నిద్రపోతుంది. లేదా మన ఇంటికి చుట్టాలు బంధువులు వచ్చారనుకోండి, వాళ్ళ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దీన్ని అటాక్ చేసి ఇది వాడిపోతుంది లేదా నిద్రపోతుంది. అందుకే ప్రధాన ద్వా ఎక్కువ కాలం అది ఉండాలి అంటే, దాని మనుగడ సాగాలి అంటే, అది సర్వైవ్ కావాలి అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టకూడదు. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా పెట్టారనుకోండి సేమ్ సిచ్యువేషన్ ఎదురవుతుంది. ఎక్కువ కాలం ఉండయండి అవి, ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వస్తూ ఉంటుంది, దీంట్లోంచి బయటికి వస్తూ ఉంటుంది. అది ప్రొటెక్ట్ చేస్తుంది, ప్రొటెక్ట్ చేసి ఒక దశలో అదే నిద్రపోయే అవకాశం కూడా ఉంది అండి. అందుకే చెప్తున్నాను, ఇటువైపు కానీ ఇటువైపు ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టకండి. సార్ మాకు తులసి కోట అంటే చాలా ఇష్టం సార్, ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, సందేహం ఏమాత్రం లేదు. ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, తులసి కోట పెట్టుకోండి, ఎంత పెద్దయినా వృక్షం పెద్దగా అయినా పెట్టుకోండి, తులసి కోటను పెట్టుకోండి, పెద్ద పెద్ద దిమ్మల్లో పెట్టుకోండి, మార్బుల్లో పెట్టుకోండి. ఇది వెయిట్ను భరిస్తుంది, ఇది కూడా వెయిట్ను తీసుకుంటూ ఉంటుంది. ఇది వెయిట్ వేసే స్థానమే, ఇది కూడా వెయిట్ వేసే స్థానాలే. సో ఇక్కడ బరువుగా చేసుకోవచ్చు, తప్పు ఏమీ లేదు. నేను ఒకటి ఏం చెప్తున్నాను, సపోజ్ మీకు వీధి పోట్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ నైరుతి వీధి పోట్లు అండి, ఇది ఈ రెండు వీధి పోట్లే, ఈ వీధి పోట్లు ఉన్నాయనుకోండి, తులసి తులసి వనాన్ని పెంచండి, ఇలా ఇలా తులసి వనాన్ని పెంచండి. సపోజ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారనుకోండి, ఫస్ట్ ఫ్లోర్కి సార్ ఇక్కడ తూర్పాగ్ని అటాక్ అవుతుంది అంటే బాల్కనీ ఏరియాలో మీరు ఇక్కడ తులసి చెట్లు పెట్టుకోండి. ఎటువైపు ఉంటే అటువైపు అండి, నైరుతి ఉంటే నైరుతి, ఇక్కడ ఉంటే అక్కడ, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఎక్కడ ఉంటే అక్కడ తులసి చెట్టు పెట్టుకోండి. కానీ దానికి సూర్యరశ్మి ఉండాలి, గాలి వెలుతురు ఉండాలి, అప్పుడు మాత్రమే అవి రక్షించబడతాయి. సో దాన్ని చూసుకొని మీరు తులసి చెట్టును కాపాడుకున్నారనుకోండి, అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇంటి ఆగ్నేయ దోషాలను, ఇంటి ఉత్తర వాయు దోషాలను, ఇంటి యొక్క దోషాలను తొలగించే శక్తి తులసి మొక్కకు ఉంది. అందుకే తులసిని మీరు ఎంత పరమ పవిత్రంగా కాపాడుకుంటే అది కూడా మిమ్మల్ని కాపాడుకుంటుంది. తులసి నేను చెప్పిన ప్లేస్లో పెట్టుకొని మీ ఇంటిని కాపాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.